ఇది లాస్ట్ మార్నింగ్ వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరిమే కేసు అయిపోయింది మీకు ఒక కేసేయండి మీ అందరి మీద తెలుసా అందరికీ కేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ తప్పించుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి తప్పని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అప్పుల భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా సెంటర్ దాన్ని సీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పని మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరాదు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడద్దు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మనం చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండ్ పోలీసీ ఇవ్వరు కానీ మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పోలీసీ పెట్టాన్ని ఎవరు స్టేట్లో తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం ఫోర్స్ మన కోట్లు వేస్తున్నాయి మొత్తమైనా కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేం మేము కూడా అన్ని ఇప్పుడు వచ్చాం మీకన్నా ముందు అన్ని కూడా ఇలాంటి సమస్య లేదు నెక్స్ట్ టైం